V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మనకందరికీ తెలుసు ఇప్పుడు మన దేశంలో ఎట్లాంటి సిచ్యువేషన్ ఉందో. దేశవ్యాప్తంగా ఒకవైపు హై అలర్ట్ కొనసాగుతుంది. ఎందుకంటే మనం ఆపరేషన్ సింధూర్ చేపట్టాం కాబట్టి ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నాం. అట్లాగే హైదరాబాద్ కూడా, అంటే దేశవ్యాప్తంగా హై అలర్ట్ ఉంది, అట్లాగే మన హైదరాబాద్ కూడా హై అలర్ట్ ఉన్నటువంటి సందర్భం. ఇంకో వైపు ఏమో హైడ్రా, మనకు తెలుసు హైడ్రాని ప్రవేశపెట్టిన తర్వాత ఎక్కడెక్కడైతే అక్రమంగా ఆ, కట్టారో వాటన్నిటిని కూడా కూల్చుతూ వస్తోంది. అంటే అడపా దడపాగా జరిగినప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్లేసెస్ ని ఐడెంటిఫై చేసి పూర్తి సమాచారం తీసుకున్న తర్వాతనే హైడ్రా తన పని స్టార్ట్ చేస్తుంది. ఇది మనందరికీ తెలిసిందే. అయితే నిన్న కూడా ఈ పాత బస్తీకి సంబంధించిన చాంద్రాయణగుట్ట అక్బర్ నగర్ లో నిన్న ఆ, హైడ్రా తమ బుల్డోజర్స్ ని తీసుకెళ్లి ఎక్కడైతే ప్రభుత్వ భూమిని ఆక్రమించుకున్నారో అక్కడ ఒక రెండు వేల చదరపు అడుగులకు సంబంధించిన పూర్తి స్థాయిలో అది ప్రభుత్వ భూమి, అందులో ఆ, పూర్తిగా షాపులు వేసుకొని ఆ ఆక్రమించిన సిచ్యువేషన్. సో దీన్ని పూర్తి స్థాయిలో ఒక ఎంక్వైరీ చేసినటువంటి హైడ్రా ఆ, నిన్న తమ పని స్టార్ట్ చేసింది. అక్బర్ నగర్ లో ఒక్కసారిగా ఈ హైడ్రా తన బుల్డోజర్ ని తీసుకువెళ్లి పూర్తిగా ఈ రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏవైతే షాపులు వేశారో అదంతా కూడా ప్రభుత్వ భూమి అని అంటూ పూర్తిగా గతంలో నోటీసులు జారీ చేసి ఖాళీ చేయాల్సింది అని చెప్పినప్పటికీ కూడా ఆ వాళ్ళు ఎక్కడ కూడా ఖాళీ చెయ్యలేదు. కాబట్టి నిన్న ఆ హైడ్రా తన పంజా విసిరింది అనుకోవచ్చు. సో అందులో భాగంగా ఎప్పుడైతే హైడ్రా అధికారులు చేరుకొని అక్కడ ఆ పూర్తిగా కూల్చివేతలు ప్రారంభించారో, అక్రమంగా ఆక్రమణలు చేసినటువంటి కూల్చివేతల్ని ఎప్పుడైతే స్టార్ట్ చేయబోయారో ఆ షాపులకు సంబంధించిన యజమానులు అట్లాగే స్థానికులు ఎవరైతే ఉంటారో ఈ బుల్డోజర్స్ కి పూర్తిగా అడ్డంగా వెళ్ళినటువంటి పరిస్థితి. ఆ మీరు కూల్చొద్దు, ఈ షాపులన్నీ కూడా అక్రమంగా కట్టినవి కాదు, ఇవన్నిటికీ కూడా పర్మిషన్ ఉంది, మేము ఎప్పటి నుంచో ఉంటున్నామని ఎంత వారించినా హైడ్రా పూర్తిగా తన పని కానిచ్చింది అనుకోవచ్చు. ఒక రకంగా ఆ పాత బస్తీ వైపు అసలు ఇంతవరకు కన్నెత్తి చూడలేదు. పాత బస్తీలో ఎన్ని ఆక్రమణలు ఉన్నాయి అయినా పట్టించుకోవట్లేదు. హైడ్రా ఓన్లీ సామాన్యులు అట్లాగే ఇటువైపు మాత్రమే చూస్తోంది, పాత బస్తీ వైపు ఎందుకు చూడదు? పాత బస్తీ కి సంబంధించిన నాయకులతోని మీకు ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టే మీరు లాలూచి పడి అక్కడ పైసలు తిని మీరు అసలు అటువైపు చూడట్లేదు, ఆ హైడ్రా అనేది పాత బస్తీ వైపు ఇక వెళ్ళదు, ఇట్లా కామెంట్స్ చాలా వరకు విన్న పరిస్థితి. సో డైరెక్ట్ గానే ఈ కామెంట్స్ చేసింది ఎవరో కాదు, చాలా మంది కూడా సామాన్యులు ఎవరైతే ఇటువైపు అంటే సిటీకి అదర్ సైడ్ ఎవరైతే ఇల్లు కోల్పోయినరో వాళ్ళు అంటున్న పరిస్థితి. అట్లాగే నాయకులైతే మనకు తెలుసు, అటు బీజేపీ కావచ్చు లేదంటే బీఆర్ఎస్ కూడా ఇదే మాట్లాడిన పరిస్థితి. సో వాటన్నిటికీ కౌంటర్ ఇస్తూ నిన్న చాంద్రాయణగుట్ట అక్బర్ నగర్ లో రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో షాపులు అక్రమంగా కట్టిన వాటన్నిటిని కూడా కూల్చివేసిన పరిస్థితి. స్థానిక కార్పొరేటర్ కూడా ఆ వచ్చి అసలు ఇవన్నీ కూడా కూల్చొద్దు అన్నటువంటి మాట. అట్లాగే కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొన్న పరిస్థితుల్లో పోలీసులు పూర్తి బందోబస్తు ఏర్పాటు చేశారు. వెంటనే అక్కడ స్థానికులు ఎవరైతే ఉన్నారో, కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి చాంద్రాయణగుట్ట పోలీస్ స్టేషన్ కి తరలించిన పరిస్థితి. అయితే దీనికి వ్యతిరేకంగా కూడా అక్కడ అంటే స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హైడ్రాకి వ్యతిరేకంగా నిరసనలు కూడా చేసిండ్రు, ఆందోళనలు కూడా చేసిన పరిస్థితి, పెద్ద ర్యాలీ కూడా తీసిన సిచ్యువేషన్ అయితే కనిపించింది. కానీ ఎక్కడ కూడా హైడ్రా వెనక్కి తగ్గలేదు. పూర్తి స్థాయిలో అక్కడ ఏవైతే ఆక్రమణలు అక్రమంగా ఆక్రమించారో వాటన్ని కూడా కూల్చేసిన పరిస్థితి. అట్లాగే ఇంకోసారి ఇక్కడ ఇంకోటి హైడ్రాకి సంబంధించి ఈ రోజు బిగ్ అప్డేట్ ఏంటంటే, హైడ్రా ఆ గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పారు, ఇప్పుడు పూర్తి స్థాయిలో హైడ్రాకి ఒక పవర్ ఇవ్వబోతున్నాం, టోటల్లీ హైడ్రాకి సంబంధించి ఒక సపరేట్ వింగ్ ఉండబోతోంది, బిల్డింగ్ ఉండబోతోంది అని గతంలోనే అనౌన్స్ చేసిన పరిస్థితి. ఈ రోజు హైడ్రాకి సంబంధించిన నూతన ఆఫీస్ ని ప్రారంభించబోతున్నారు. అది ఎక్కడ అంటే హైదరాబాద్ రాణిగంజ్ లో ఉన్నటువంటి బుద్ధ భవన్ సమీపంలో ఏర్పాటు చేసిండ్రు ఈ స్టేషన్ ను. సో నేడు సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు హైడ్రాకి సంబంధించి ఒక స్టేషన్ అయితే ప్రారంభించినటువంటి పరిస్థితి. సో అక్రమంగా ఎవరైతే ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారో ఆరు ఎవరికైతే ఏవైనా కంప్లైంట్స్ ఉంటాయో ఈ హైడ్రా స్టేషన్ కి వెళ్ళి పూర్తి స్థాయిలో కంప్లైంట్ చేసుకోవచ్చు. అట్లాంటి వ్యవస్థను తీసుకురాబోతున్నాం, దానికోసం స్టాఫ్ ను కూడా కేటాయించబోతున్నామని చెప్పిన నేపథ్యంలో ఈ రోజు అఫీషియల్ గా సీఎం రేవంత్ రెడ్డి బుద్ధ భవన్ లో ఉన్నటువంటి ఆ స్టేషన్ ని ప్రారంభించబోతున్నారు. సో హైడ్రా ఇంకా కూడా దూకుడుగా వెళ్ళబోతోంది అని సింబాలిక్ గా చెప్పడానికే ఈ రోజు నుంచే పూర్తి స్థాయిలో హైడ్రా స్టేషన్ ని అందుబాటులోకి తీసుకురాబోతున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.